Hi friends, welcome to our channel. Friends, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలను బేషుగ్గా గిరక బండి లాగే మంచి సైజులో దిట్టంగా ఉన్న రైట్ సైడ్ వెళ్ళే ఒంగోలు గిత్త అయితే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి దీనిని వచ్చేసి తంగర్దోన్ గ్రామం, మాస్పేరు మండలం, కర్నూలు జిల్లా నుండి రైతు నల్లారెడ్డి గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ వచ్చేసి, దీని రేటు వచ్చేసి 80,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇది పళ్ళ భాగానికి వస్తే మలుపులతో ఉందట ఫ్రెండ్స్. రేట్ అయితే ఫిక్స్ కాదట, బేరానికి వస్తే అటు ఇటు ఇచ్చేస్తామని చెప్తున్నారు. కుడివైపు వెళ్ళే మంచి సైజ్ గిత్త ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులకు కూడా పక్కా గ్యారంటీ ఇస్తామంటున్నాడు అన్న అయితే ఫ్రెండ్స్. మరి ఈ కోడిపై మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైతు నెంబర్ వచ్చేసి 9949530460 నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి అలానే 9949530460 నెంబర్ కాంటాక్ట్ చేసి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాట్లాడుకోండి మరి ఫ్రెండ్స్. అలానే మీ దగ్గర కూడా ఇలాంటి అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.